రైతు నష్టపోకుండా సేద్యం చేయాలంటే ముందు పెట్టుబడి తగ్గించుకోవాలి. తక్కువ ఖర్చుతో చేసే ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబించాలి. ఈ బాటలోనే సాగుతున్నారు ఒంగోలుకు చెందిన శ్రీనివాసమూర్తి. ఉన్నత చదువులు చదివినా సాగుపై మక్కువతో ఆయన సేద్యంలోకి అడుగుపెట్టారు. ఫార్మా రంగం నుంచి ప్రకృతి పంటల సాగులోకి వచ్చారు. సహజ సేద్యంలో కూరగాయలు, బొప్పాయి సాగు చేస్తున్నారు. బొప్పాయిలో అంతర పంటగా అరటి సాగు చేస్తూ మంచి లాభాలు పొందుతున్నారు.
నా పేరు శ్రీనివాసమూర్తి. నేను ఒంగోలులో ఉంటాను. ఒంగోలు నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ వ్యవసాయ క్షేత్రాలు కొనిజేడు, మర్లపాడు, కందులూరు, ఈ 3 విలేజెస్లో ఉన్నటువంటి పొలాల్లో నా సొంత పొలాలతో పాటుగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల్లో వ్యవసాయం చేస్తూ ఉంటాను. ఇంతకుముందు ఫార్మా రంగంలో పనిచేశాను. నాకెందుకో వాటిలో తృప్తి కలగలేదు, నాకు సాటిస్ఫాక్షన్ లేక మొదటి నుంచి వ్యవసాయం మీద మక్కువ ఉండేది. వ్యవసాయ రంగంలోకి రావడం జరిగింది. 2013లో వచ్చాను ఈ వ్యవసాయ రంగంలోకి. ఇట్లా 2013లో వచ్చిన తర్వాత నాకు ఇది తెలియని రంగం, నా పూర్వీకులు నా పెద్దలు కూడా చేసిన వాళ్ళు కాదు. అందువల్ల ఇది బిజినెస్ అనుకునే ఎంటర్ అయ్యాను. వ్యవసాయం అనేటువంటిది ఒక బిజినెస్ అనేటువంటి ఉద్దేశంతోనే ఎంటర్ అయ్యాను. సో కొత్త వ్యాపారంలోకి అడుగుతున్నాం కదా, దాన్ని స్టడీ చేయాలనేటువంటి క్రమంతో దీని మీద 2013 నుంచి 2015 దాకా స్టడీ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే రైతు గురించి నమ్మలేని దారుణమైనటువంటి సత్యాలు తెలుసుకున్నాను నేను. 1960 దాకా రాజులాగా బతికిన రైతు నడి రోడ్డు మీదకి వచ్చి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఈ క్రమం నన్ను బాగా కదిలించి వేసింది. ఎక్కడైనా రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి వార్త నాకు వినపడితే ఆ రోజంతా నాకు చెప్పలేని వెలితి, కడుపులో బాధ. ఇట్లా అధ్వాన స్థితికి, అంపశయ్య మీద ఉన్నటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చిందనేటువంటి క్రమంలో 2013 నుంచి 2015 దాకా దీని మీద బాగా స్టడీ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే దీన్ని స్టడీ చేస్తున్నప్పుడు వ్యవసాయంలో ఉన్నటువంటి పద్ధతులన్నీ క్రమేణా తెలుసుకోవడం జరిగింది. దానిలో పాలేకర్ గారి యొక్క వ్యవసాయానికి, ప్రకృతి వ్యవసాయంలో బాగా ఆకర్షితున్నయ్యి ఈ ప్రకృతి వ్యవసాయం మీద బాగా స్టడీ చేశాను. అంటే మనకి ఈరోజు ప్రకృతి వ్యవసాయం అనేటువంటిది చాలా మందికి తెలుసు, అందరూ చేస్తున్నారు. ఆ రోజుల్లో నేను వచ్చినటువంటి కొత్త రోజుల్లో ఈ ప్రకృతి వ్యవసాయం మీద అంత పెద్ద పూర్తి అవగాహన కూడా ఉండేది కాదు. ఏదన్నా డౌట్స్ వచ్చినప్పుడు ఆ డౌట్స్ని ఎవరినన్నా అడగటానికి అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఈ క్రమంలోనే ఈ ప్రకృతి వ్యవసాయం మీద మంచి అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతో అవగాహన పెంచుకొని ఫస్ట్ నేను కూరగాయల మీద కాన్సన్ట్రేట్ చేసి కూరగాయలను పండించానండి.
ఎట్లా అంటే వీక్లీ ఆర్గానిక్ వెజిటబుల్ బాస్కెట్స్ అనేటువంటి ఒక సిస్టమ్ని పెట్టి డోర్ డెలివరీ ఒంగోలులో ఉన్నటువంటి కస్టమర్స్కి ఇంటికే వారానికి సరిపోయేటటువంటి వెజిటబుల్స్ అన్నింటిని కూడా సేంద్రియ ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో పండించినటువంటి ఆ కూరగాయల ఉత్పత్తుల్ని ఇంటికే చేరవేసేవాడిని, ఇంత ఫీజు అని చెప్పి పెట్టి. ఆ తర్వాత క్రమంలో కూరగాయల నుంచి పళ్ళ తోటల వైపు ఆకర్షితున్నయ్యాను. ఈ క్రమంలోనే ఇప్పుడు మనం ఈ చూస్తున్నటువంటి వ్యవసాయ క్షేత్రం 2017 నవంబర్ 1వ తారీఖు నాడు బొప్పాయి నాటడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బొప్పాయి క్షేత్రం 3.5 ఎకరాల వ్యవసాయ క్షేత్రం. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో చేస్తున్నాను దీన్ని. అంటే NPM system అంటాము, నాన్ పెస్టిసైడల్ మేనేజ్మెంట్ అని అంటాము. ఈ క్రమంలో చేస్తున్నాను. ఇవి రైతుని ఆర్థికంగా నిలబెట్టేటువంటి పంటలు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బొప్పాయి పంటను వచ్చేటప్పటికి ఈ క్షేత్రంలో 75 అంగుళాల అచ్చుతో పెట్టానండి. అంటే ఎటు చూసినా కూడా 6 అడుగుల 6.25 అడుగు ఉంటుందన్నమాట. 75 అంగుళాల్లో ఉంటుంది. ఇట్లా ఈ బొప్పాయిని పెట్టాను. నవంబరు 1, 2017 సంవత్సరంలో పెట్టాను. అక్కడి నుంచి ఇది జూన్ ఎండింగ్ నుంచి దీనిలో ఫలసాయం తీసుకోవడం బిగించేశాను నేను. బొప్పాయి తోట రైతుని నిలబెడుతుందండి ఆర్థికంగా. సుమారుగా ఎకరానికి 40 టన్నుల ఉత్పత్తి వస్తుంది. మార్కెట్ రేట్లు ఒడిదుడుకులు అవి ఉంటాయనే కానీ ఇది ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో NPM సిస్టంలో చేసుకోదగినటువంటి పంటల్లో బొప్పాయి పంట ఒకటి. గట్టిగా 12 నెలల పాటు దీన్ని కోతలు కోసుకోవచ్చు. 7వ నెల ఆఖరిలో కోత బిగిన అయితే కనుక అక్కడి నుంచి 12 నెలల పాటు తీసుకోవచ్చు దీన్ని. 40 టన్నులు వస్తుంది. ఎంత తక్కువలో వేసుకున్నా కూడా రైతుకి ఖర్చులన్నీ పోగా కనీసంగా ఎకరానికి 1,00,000 రూపాయలు మిగులుతాయి. అక్కడి నుంచి మన అదృష్టం బాగుండి మార్కెట్ రేటు బాగుంటే కనుక 2 లక్షలు 3 లక్షలు కూడా మిగలచ్చు ఎకరానికి. నా వరకు నాకు ఈ పొలంలో మంచి లాభం వచ్చింది బొప్పాయితో. మనం ఈ బొప్పాయి నారుని మనమే పెంచుకుంటే మంచిదండి. ఎందుకంటే బయట మనం నర్సరీస్ నుంచి బొప్పాయి నారు తెచ్చుకుంటే వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి నర్సరీస్లో బొప్పాయి మొక్కలను పెంచుతూ ఉంటారు. నర్సరీస్లోనే దీనికి సంబంధించినటువంటి వైరస్లు అక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచే మనకి నారులోనే వైరస్ రావడానికి ఆస్కారం ఉంది. అయితే చిన్న మొక్క ఉన్నప్పుడు అది బయటపడదు. మొక్క పెరిగి పెద్దది కాపుకొచ్చిన తర్వాత సగాన పడిన తర్వాత మాత్రమే మనకు అది బయటపడుతుంది. నర్సరీస్లో బొప్పాయి మొక్కల్లో విత్తనం అడల్ట్రేషన్ కూడా జరగడానికి ఆస్కారం ఉంది. అంటే కల్తీ విత్తనాలు అవి కూడా కలవడానికి ఆస్కారం ఉంది. ఈ సంవత్సరం ముఖ్యంగా బొప్పాయిలో అది జరిగింది. విత్తనం దొరకని సందర్భంలో, డిమాండ్ ఉన్న సందర్భంలో ఈ సంవత్సరం బొప్పాయి మొక్క నారుని ఒక్కొక్క మొక్కను 25 రూపాయలకి అమ్మారు. ఇట్లాంటి సందర్భంలో తప్పనిసరిగా అడల్ట్రేషన్ జరుగుతుంది, కల్తీ జరుగుతుంది. అదే మనం బొప్పాయి మార్కెట్లో నోనియో అనేటువంటి కంపెనీ తయారు చేసినటువంటి రెడ్ లేడీ 786 మాత్రమే ఆదరణ ఉందండి. ఏ బయ్యర్ అయినా మన దగ్గరకు వచ్చి కాయ కొనుక్కోవాలని అంటే ఇంక ఏ కంపెనీదైనా సరే మనం పేరు చెప్పామంటే బయ్యర్ రాడు, మనం నష్టపోవాల్సి వస్తుంది. అందువల్ల బొప్పాయి విషయంలో తీసుకున్నప్పుడు నోన్యూ కంపెనీదైనటువంటి తైవాన్ రెడ్ లేడీ 786 అంటాము. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ కంపెనీ డీలర్ దగ్గర నుంచే మనం విత్తనాన్ని తీసుకొని ఆ విత్తనాన్ని వీలైతే మనమే ఒక చిన్న షేడ్ నెట్ లాంటి దాన్ని వేసుకోనో, లేదా మనకు అందుబాటులో దగ్గరలో ఉన్నటువంటి ఒక షేడ్ నెట్లోనో విత్తనాన్ని వాళ్ళకించి పెంచించుకుంటే మనం నారు తయారు చేసుకోవచ్చు. అది ఎట్లా తయారు చేస్తామంటే బొప్పాయి విషయంలోకి వచ్చేటప్పటికి ఈ విత్తనాల ప్యాకెట్లు 10 గ్రామ్స్ ప్యాకెట్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఒక్కొక్క 10 గ్రామ్ ప్యాకెట్ వచ్చేటప్పటికి 3000 రూపాయలు ఉంటుంది. మనకి ఎకరానికి 2 ప్యాకెట్లు అవసరం అవుతాయి. ఒక్కొక్క 10 గ్రామ్స్ ప్యాకెట్లో సుమారుగా 650 విత్తనాలు ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి ప్యాకెట్లు 10 గ్రామ్ ప్యాకెట్లు ఒక్కొక్క ఎకరానికి 2 ప్యాకెట్లు అవసరం అవుతాయి. ఇట్లా మనం ఎన్ని ఎకరాలు కావాలనుకుంటే అన్ని రెండు 10 గ్రామ్ ప్యాకెట్లు తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి నర్సరీలో మనం ఇచ్చో లేదా మనమే చిన్న షేడ్ నెట్ లాంటిది వేసుకుని దాన్ని పెంచుకొని 45 రోజుల పాటు ఈ నారు మనం పెంచుకోవాల్సి వస్తుంది. 45 రోజులు మనం నారు ఎప్పుడైతే బొప్పాయి నారు పోస్తామో అప్పటి నుంచే నేలను కూడా రెడీ చేసుకోవడం బిగిన్ చేయాలన్నమాట. మనం బొప్పాయిలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాయ కోతలు అనేది బొప్పాయిలో 1.5 అడుగు నుంచే కాయ కోతలు బిగిన్ కావాలి. అట్లా కావాలి అని అంటే కనుక 45 రోజుల నుంచి 50 రోజుల్లో ఉన్నటువంటి నారును మాత్రమే మనం పెంచుకోవాలి. అంతకన్నా వయసు పెరిగిన నారును కనుక తీసుకొచ్చి మనం పొలంలో పెంచుకుంటే అది హైట్ పెరిగిపోతుంది. అట్లా హైట్ పెరిగిపోయినటువంటి దానిలో ఇబ్బందులు ఏమొస్తాయంటే కాయ కోత ఎత్తు నుంచి బిగినయ్యి 5-6 కోతలు కాగానే చేతికి అందనంత ఎత్తుకు వెళ్ళిపోతుంది అనమాట బొప్పాయి చెట్టు. అందువల్ల ఆ పంట కూడా ఎక్కువ రోజులు ముదురు నారు నాటుకున్నప్పుడు పంట కూడా బాగా ఉండదు. అయితే నేను పాలేకర్ గారి యొక్క ఇన్స్పిరేషన్తో ఏక పంట విధానానికి అంటే ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయంలో మోనోకల్చర్ అనేటువంటిది ప్రధానంగా ఎగనిస్ట్ అండి. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో బహుళ పంటలే వేసుకోవాలా. రైతు అట్లా బహుళ పంటల విధానాన్ని అనుసరించినప్పుడు మాత్రమే ఆర్థికంగా నిలబడతాడు, ఆనందంగా ఉండగలుగుతాడు. ఈ క్రమంలోనే నేను బొప్పాయిని కోతలు తీసుకున్న తర్వాత నాకు జూలై మొదటి నుంచి కోతలు వచ్చినాయండి. జూలై, ఆగస్టు, సెప్టెంబరు ఈ 3 నెలలు కోతలు అయిన తర్వాత అక్టోబర్ 4, 5 తారీఖుల్లో ఈ బొప్పాయి తోటలోనే మధ్యలో అరటి పంట పెట్టడం జరిగింది. ఇది టిష్యూ కల్చర్ బనానా అండి, G9 అంటారు, గ్రాండ్ 9 వెరైటీ ఇది. దీన్ని స్పిక్ కంపెనీ దగ్గర నుంచి కోయంబత్తూర్ దగ్గర నుంచి తెప్పించాను. టిష్యూ కల్చర్ మొక్కలు అయితేనే మనకి అరటిలో బాగుంటాయి. దానికి కారణం ఏంటంటే యూనిఫామ్గా ఉంటాయి, కోత మొత్తం ఒకేసారి వస్తుంది. ఆరోగ్యకరమైనటువంటి తల్లి మొక్క దగ్గర నుంచి దీన్ని టిష్యూస్ తీసుకొని ఆ టిష్యూస్తో ఆరోగ్యకరమైనటువంటి పిలకలను తయారు చేస్తారు. అట్లా తయారు చేసినటువంటి పిలకలు ఏంటంటే సహజంగా చీడపీడలు ఇబ్బంది పెట్టవు, అన్ని రకాలుగా కూడా బాగుంటాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో the tissue 9 G9 అంటాము, గ్రాండ్ 9 వెరైటీ. ఈ వెరైటీని తీసుకొచ్చి పెట్టాను. అక్టోబర్ 4, 5 తారీఖులు 2018 సంవత్సరంలో నాటాను దీన్ని. ఇప్పటికీ 4 నెలలు అయింది. ఇది కరెక్ట్గా చీడపీడలు పెద్ద ఏముండవండి. అరటి కూడా మొండి పంట. కొద్దిగా దీన్ని ఇబ్బంది పెట్టేటువంటివి ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఒకటి ఇబ్బంది పెడతాయి, తర్వాత బోరర్స్ కొద్దిగా ఇబ్బంది పెడతాయి. వాటిని కనుక రక్షించుకోగలిగితే, వాటి నుంచి కనుక పంటను కాపాడుకోగలిగితే అరటి పంట రైతును నిలబెట్టే స్థాయిలో ఆర్థికంగా లాభాలను ఇస్తుంది. అరటి పంటలో కూడా ఖర్చులన్నీ పోంగా కనీసంగా అంటే మార్కెట్ రేటు మన చేతిలో ఉండదు, అందువల్ల కనీసంగా 1,00,000 రూపాయల లాభం వస్తుంది ఎకరానికి. అట్లాగే అదృష్టం బాగుంటే కనుక 2-3 లక్షల రూపాయల దాకా కూడా ఆస్కారం ఉంది లాభాలు రావడానికి. ఇది కరెక్ట్గా 10 నెలల 20 రోజుల్లో కటింగ్ బిగిన్ అవుతుందండి. అక్కడి నుంచి ఒక 30 రోజుల్లోపు కటింగ్ మొత్తం అయిపోతుంది. అది ఆ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సుమారుగా 8 నెలలకి రెండో కటింగ్ వస్తుంది. రటూన్ క్రాప్ అంటాం దీన్ని, కార్సి పంట. అట్లా మనకు 2 పంటలు వస్తాయి. మొదటి పంట కోత అయిన తర్వాత రెండో పంట సుమారుగా 8 నెలలకు వస్తుంది. ఆ రెండో పంట కోత అయిపోయిన తర్వాత కూడా సుమారుగా మళ్ళీ మనకి 8 నెలల కోతకు వస్తుంది అనమాట. ఇట్లాంటి సందర్భంలో ఏం చేస్తామంటే మనం దీన్ని అరటి గెల బంచి ఒకటి అంటాం. గెల బయటకు వచ్చేంత వరకు చెట్టు దగ్గర పిలకలు లేకుండా చూసుకోవాలి. అరటి గెల ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లో ఏ వైపు గెల వచ్చిందో దానికి ఆపోజిట్లో కనుక ఒక పిలకను వదులుకొని ఆ పిలకను కూడా ఆరోగ్యంగా చేసుకోగలిగితే గెల మొదటి గెల కోత అయిన తర్వాత కరెక్ట్గా అక్కడి నుంచి మళ్ళీ 8వ నెల కల్లా సుమారుగా మనకి రెండో కోత కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆగస్టులో కోత రావాలనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం 2018 అక్టోబర్లో నాటడం జరిగింది. ఇది అరటి శ్రావణ మాసానికి కటింగ్ వస్తుంది నాకు. ఇది కొద్దిగా ఈ సంవత్సరం బాగుంటుందనే ఉద్దేశంతో మధ్యలో కొంతమేర టమాటో కూడా పెట్టడం జరిగింది. ఈ టమోటా ఇంకొక 40 రోజుల్లో మళ్ళీ కోతకు వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఇది పంట యాజమాన్యానికి వచ్చేటప్పటికి మనం ముందాక చెప్పుకున్నట్లుగా బొప్పాయిని ఎటు చూసినా కూడా 75 అంగుళాల అచ్చు ఉండేటట్టుగా పెట్టుకున్నాము. అదే రకంగా అరటి కూడా 75 అంగుళాల అచ్చే ఉంటుందన్నమాట. సుమారుగా ఇది మే నెల అట్లా అయిపోయిన తర్వాత బొప్పాయిని తీసేసి ఇదే ఉన్న ఇక్కడ మనం చూస్తున్నటువంటి బొప్పాయి పంట అయిపోతుంది. తర్వాత బొప్పాయిని తీసేసి దాన్నే మొక్కలు చేసేసి మనం చేలు మధ్యలో వేస్తాము. అది ఇప్పుడు నేను ఇచ్చేటువంటి వేస్ట్ డికంపోజరు, జీవామృతం వాటి వల్ల మంచి హెల్దీ కంపోస్ట్ కింద కన్వర్ట్ అయిపోయి అది మళ్ళీ అరటి పంటకు మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడు ఇది నేను నేల రెడీ చేసిన విధానం అయితే ఫస్ట్ మనం దీన్ని నేలని రెడీ చేసుకునేటప్పుడే మెత్తగా వచ్చేటట్టుగా దుక్కులైతేనేమి గొర్రె అయితేనేమి వేసుకుంటామండి. అది అయిపోయిన తర్వాత ఆఖరి గొర్రెకు ముందు ఏం చేస్తామంటే నా వరకు నేనైతే కనుక పశువుల ఎరువు వీలైతే పచ్చిరొట్ట పైరు, లేని పక్షంలో పశువుల ఎరువు, ఈ రెండింటిని మాత్రం తప్పనిసరిగా ఏ పంట పెట్టేటప్పుడైనా సరే నేలలో బలం వేసుకొని సేంద్రియ పదార్థాన్ని వేసుకొని నేను పంటను పెడతాను. ఈ పశువుల ఎరువు వేసిన తర్వాత ఇప్పుడు వీటికి బలాల కింద నేనేం చేస్తానంటే ఇంతకుముందు జీవామృతాన్ని బాగా ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చేవాడిని. ఒక లిమిట్ అనేటువంటిది లేదండి మనకి. జీవామృతం ఎరువు అనే దానికన్నా కూడా ఒక మైక్రోబియల్ కల్చర్ అని చెప్పుకుంటే బాగుంటుంది. అంతే, అంతా కూడా సూక్ష్మ జీవుల యొక్క సమూహం అన్నమాట. ఇప్పుడు వేస్ట్ డీకంపోజర్ ఎక్కువగా ఇస్తున్నాను. ప్రతి వారం ప్రతి 7 రోజులకు ఒకసారి 1200 లీటర్లకి తగ్గకుండా నేను దీన్ని ఫెర్టిగేషన్లో ఇస్తాను. ఈ ఫెర్టిగేషన్ కోసం సపరేట్గా 1 HP motor ఒకటి తీసుకుంటాము, 3 ఫేజ్దే. దాన్ని అటాచ్ చేసి మెయిన్ బోర్కి ఈ 1200 లీటర్లను కూడా సుమారుగా ఒక 2 అవర్స్లో నాకు ఈ పొలం మొత్తం ఫర్టిగేషన్లో వెళ్ళిపోతుందండి. నేలలో అన్అవైలబుల్ ఫామ్లో ఉన్నటువంటి ఈ పోషక పదార్థాలన్నింటినీ కూడా మనం ఇస్తున్నటువంటి జీవామృతం వేస్ట్ డికంపోజర్లో ఉన్నటువంటి ఈ మైక్రోబ్స్ అవైలబుల్ ఫామ్లోకి తీసుకొని వచ్చేస్తాయి, మొక్కకు అందుబాటులోకి తీసుకొస్తాయి అన్నమాట. ఈ వేస్ట్ డీకంపోజరు జీవామృతం మనం చూస్తున్నటువంటి నేలని ఎట్లాంటి పనికిరాని నేలనైనా కూడా సుమారుగా 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు మంచి సారవంతమైనటువంటి నేలగా తయారు చేస్తుంది అనమాట. దీంతో పాటుగా వేస్ట్ డీకంపోజర్ ద్వారా తయారైనటువంటి మొలకల పోషక పదార్థాలు నేనే తయారు చేసుకొని వాడతాను. ఈ మొలకల పోషక పదార్థాలు అనేటువంటి చాలా మందికి తెలుసు. ఎట్లా తయారు చేస్తాం అనేటువంటి దానికి వచ్చేటప్పటికి 100 లీటర్ల తయారైన వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని తీసుకొని దానిలోకి 2 కేజీల ఏకదళ బీజాల సంబంధించినటువంటి ధాన్యాన్ని తీసుకుంటాం. ఉదాహరణ చెప్పుకోవాలంటే 2 కేజీల మొక్కజొన్న గింజలు, 2 కేజీల కంది గింజలు, 2 కేజీల శనగ గింజలు. నూనెలకు సంబంధించి 3 రకాలు, అంటే ఆవాలు 2 కేజీలు, నువ్వులు 2 కేజీలు, వేరుశనగ 2 కేజీలు. ఇట్లా తీసుకున్నటువంటి 6 రకాల గింజల్ని 24 గంటల పాటు నానబెట్టి ఇంకొక 12 గంటల పాటు మండిగడతామండి. ఇది ఎందుకంటే మొలకలు రావటం కోసం అని చెప్పి. మొలకలు నేను పిండి బదులు మొలకల ద్రావణాన్ని ఎందుకు వాడతానంటే మొక్కకి కావాల్సినటువంటి ఫైటో హార్మోన్స్ అన్ని రకాలుగా మొక్క ఎదుగుదలకైతేనేమి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికైతేనేమి, పూత పిందె బాగా రావటం కోసం అయితేనేమి, కాయ మంచి సైజు రావటం కోసం అయితేనేమి, ఆరోగ్యకరంగా ఉన్నటువంటి మొక్కలో అవసరానికి సరిపడినటువంటి ఈ ఫైటో హార్మోన్స్ అన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ వేస్ట్ డీకంపోజర్లో మనం మొలకల పోషక పదార్థాల ద్రావణాన్ని ఆ గింజల్ని మొలకలు కట్టించి, మొలకలు వచ్చిన తర్వాత దాన్ని గ్రైండర్లో పిండి చేసుకొని ఆ పిండి తీసుకొని వచ్చి 100 లీటర్ల వేస్ట్ డీకంపోజర్లో కలుపుతాము. ఈ మొలకల గింజల్లో ఫైటో హార్మోన్స్ ఉంటాయి, అంటే మొక్క పెరుగుదలకు అవసరమైనటువంటి ఫైటో హార్మోన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. పూతకైతేనేమి, పిందెకైతేనేమి, పిందె రాలటాన్ని ఆపటానికైతేనేమి, ఆ ఏర్పడినటువంటి పిందె బలమైన పంటగా, బరువుతో కూడిన పంటగా ఏర్పడటం కోసం ఈ మొలకల్లో ఉండేటువంటి ఫైటో హార్మోన్స్ చాలా అవసరం మనకి.
ఇట్లాంటి ఫైటో హార్మోన్స్ అన్నీ కూడా మామూలు పిండి కన్నా కూడా మొలకెత్తిన విత్తనాల్లో ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్న ఈ 6 రకాల గింజల్ని ఎడిషనల్గా జింకు కోసం అని చెప్పి 2 కేజీల తౌడు కలుపుతాను. నూనె తీయని వేప గింజల పిండిని ఒక 2 కేజీలు కలుపుతాను. 2 కేజీల కానుగ గింజల పిండిని కూడా కలుపుతాను. వీటితో పాటుగా పనికిరాని పారవేసిన వదలవేసినటువంటి ఒక 10-15 మేకులు, ఇనప మేకులు తీసుకుంటాను, ఎందుకంటే ఐరన్ కోసం అని చెప్పి. అట్లాగే మనం ఇంట్లో పనికి రాకుండా వదిలేసినటువంటి రాగి మరచెంబో రాగి మూతో ఒక 250 గ్రాముల బరువు ఉన్నటువంటి తీసుకొని ఈ 100 లీటర్లో వేస్తాను, ఎందుకంటే కాపర్ కోసం అని చెప్పి, అంటే సూక్ష్మ పోషకాలైనటువంటి ఐరన్ కాపర్ కోసం అని చెప్పి. సో మనం కలిపినటువంటి మొలకల పిండిలో అయితేనేమి, ఇప్పుడు మనం వేసినటువంటి ఇనప మేకులు రాగిలో ఉన్నటువంటి దానిలో మొక్కకి కావాల్సినటువంటి అన్ని రకాల స్థూల పోషకాలు, సెకండరీ స్థూల పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, మినరల్స్, ఎలిమెంట్స్, అన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి. దీన్ని 6 నెలల పాటు నిలవబెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పంటకు వాడుకోవచ్చు, పోషక లోపాలను సవరించడం కోసం అని చెప్పి. నా వరకు నేను ఇట్లా తయారు చేసుకున్నటువంటి ఈ వేస్ట్ డీకంపోజర్ మొలకల పోషక పదార్థాల ద్రావణాన్ని 5% పైపాటి పిచికారికి ఫోలియర్ అప్లికేషన్లో ఇస్తాను ఒక వారం. ఉదాహరణకి ఆదివారం 1 అనుకుంటే కనుక 5% ఫోలియర్ అప్లికేషన్లో ఇస్తాను. ఆదివారం 2 10% సాయిల్ అప్లికేషన్లు ఇస్తాను డ్రిప్ ద్వారా వెంచరీలో. ఆదివారం 3 5% మళ్ళీ ఫోలియర్ అప్లికేషన్ ఇస్తాను. ఆదివారం 4 మళ్ళీ 10% సాయిల్ అప్లికేషన్ ఇస్తాను. ఇట్లా ఇచ్చినప్పుడు ఏమవుతుందనంటే పంట మొక్కల్లో పోషక లోపాలు సవరించబడతాయి. పోషక లోపాలు 100కి 99% ఎక్కడ పోషక లోపాలు అనేవి కనపడవు మనకి ఇట్లా చేసుకున్నప్పుడు. ఇట్లాంటి దానివల్ల మనకి వచ్చేటువంటి పంట కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, బరువుతో ఉంటుంది, మంచి రుచి నాణ్యత కలిగి ఉంటుంది అన్నమాట. ఇకపోతే సస్యరక్షణకు వచ్చేటప్పటికి వేప కషాయం అయితే మాత్రం ఒకటి, సస్యరక్షణ అనేటువంటిది మనం తప్పనిసరిగా ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ని పాటించాలి, సమగ్ర సమీకృత కీటక యాజమాన్య వ్యవస్థని. రసం పీల్చే పురుగులన్నింటినీ కూడా వర్టిసిలియం లకాని అనేటువంటి ఎంటమోపాథజెనిక్ ఫంగై అంటాము. ఈ ఎంటమోపాథజెనిక్ ఫంగై సెగ్మెంట్కి వచ్చేటప్పటికి వర్టిసిలియం లకాని అనేటువంటిది రసం పీల్చే పురుగులన్నింటినీ కూడా చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. అట్లాగే క్యాటర్పిల్లర్ సెగ్మెంట్కి చెందినటువంటివన్నింటినీ కూడా ఎంటమోపాథజెనిక్ ఫంగై అనేటువంటి బవేరియా బ్యాసియానా చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే బ్యాక్టీరియా అయినటువంటి బ్యాసిలస్ తురింజెనిసిస్ అంటామండి. ఈ బ్యాసిలస్ తురింజెనిసిస్ కూడా క్యాటర్పిల్లర్స్ అన్నింటినీ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అట్లాగే పెద్ద పురుగులైనటువంటి మిడతలు, గ్రాస్ హాపర్స్ ఇట్లాంటి వాటి అన్నింటినీ కూడా మెథరైజ్ మనసులోపై అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే వేరు పురుగులు, బీటిల్స్కి చెందినటువంటి బీటిల్స్, వీవిల్స్ అంటాము. ఉదాహరణకి మన అరటిలో చెప్పుకుంటే కనుక వీవిల్స్ వల్ల బాగా నష్టం ఉంటుంది. వాటి యొక్క ఇన్స్టార్ స్టేజ్లో ఉన్నటువంటి క్యాటర్పిల్లర్స్ అరటిని బాగా నష్టపరుస్తూ ఉంటాయి. షూట్ బారర్స్ అని చెప్పి, తర్వాత మనకి లోపల ట్యూబర్ బోరర్స్ అని చెప్పి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని కూడా మెథరైజ్ మనసులో పెడితే చాలా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. బీటిల్స్, వీవిల్స్ వాటి వల్ల వచ్చేటువంటి ఇన్స్టార్ స్టేజ్లో ఉన్నటువంటి గ్రబ్స్ని చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మెథరైజ్ మనసులోపే. అట్లాగే మనకి ప్యాసిలోమైసిస్ లిలేసినస్ అనేటువంటిది మార్కెట్లో ఉందండి. ఈ ప్యాసిలోమైసిస్ లిలేసినస్ కూడా ఎంటమోపాథజెనిక్ ఫంగయ్యే. ఇది నులి పురుగుల్ని అంటే నెమటోడ్స్ని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. ప్యాసిలోమైసిస్ ఫిమాసోరోసియస్ అని ఉంది, ఇది మైట్స్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా ఎంటమోపాథజెనిక్ ఫంగయ్యే. అట్లాగే ఎంటమోపాథజెనిక్ ఫంగై అనేటువంటి ఇది ఇంకొకటి యాంప్లోమైసిటిస్ క్విస్కలిస్ అంటాం. ఇది పౌడరీ మిల్డ్యూని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. సో 100కి 90% మనం అట్లాగే ట్రైకోడర్మా విరిడి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనకి బయో ఫంజిసైడ్స్, బయో ఇన్సెక్టిసైడ్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు మనం వీటన్నిటిని మనకి ఇప్పుడిప్పుడే మంచి అందుబాటులోకి వస్తున్నాయి మార్కెట్లోకి. మన పొలంలోనే మిత్రకీటకాలు బాగా డెవలప్ అవుతాయి. ఈ మిత్రకీటకాలన్నీ కూడా శత్రు కీటకాలని చెక్ పెట్టి చాలా బాగా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఇట్లా చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను ఆయిల్స్ను వాడేవాడిని. ఎప్పుడైతే నాకు ఈ విషయం అవగాహనకు వచ్చిందో నేను ఇప్పుడు ఆయిల్స్ వాడటం మానేశాను. మొలకల పోషక పదార్థాల ద్రావణం మాత్రమే వాడుతున్నాను. సో ఈ రకంగా నా పంటకి బలాలు ఇచ్చుకుంటూ ఉంటాను. రైతు ఈ రకంగా మిశ్రమ పంటలు వేసుకోవాలా. ప్రకృతి సేంద్రియ వ్యవసాయానికి మూల సూత్రం అంటే కనుక మిశ్రమ పంటలే.